తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే, యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా, రాధమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. రాధమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నా హృదయం నీకు కో కోవెలగా చేయుటకు, నా హృదయం నీకు కోవెలగా చేయుటకు, మీరాను నేను కాదయ్యా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. మీరాను నేను కాదురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. వెన్నమే గడలతో గోరు ముద్ద తినిపించే, వెన్నమే గడలతోను గోరు ముద్ద తినిపించే, యశోదను నేను కాదయ్యా కృష్ణయ్య, అంత నోము నోచలేదయ్యా. యశోదను నేను కాదయ్యా కృష్ణయ్య, అంత నోము నోచలేదయ్యా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
సంసారమే వదలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కాదయ్యా కృష్ణయ్య శరణాగతి నాకు లేదయ్యా. త్యాగయ్యను నేను కాదయ్యా కృష్ణయ్య శరణాగతి నాకు లేదయ్యా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదయ్యా. నీ రుక్మిణి నేను కాదయ్యా కృష్ణయ్య అంత భక్తి నాకు.